నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వసుధ బ్రైడల్ స్టూడియో సఖీ వారి మరొక branch, Sakhi the house of Kanchi weaves, KPHB road number 1, అలాగే సఖీ ప్యాట్నీ సెంటర్, ఆ తర్వాత మంగళగిరి, తర్వాత విజయవాడ, ఇలా అన్ని బ్రాంచులు మీకు తెలుసు. వసుధ నుంచి నేను కలెక్షన్ ఇవ్వడం గురించి కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి. ఇక్కడ నాకు నలుగురు ఐదుగురు కలిసినప్పుడు నన్ను ఒకరైతే ఇంటికి కూడా ఇన్వైట్ చేశారు. సునీత గారు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేసుకున్నారు. ఆమె నన్ను ఇంటికి కూడా పిలిచారండి. Thank you so much. చెప్పడం మర్చాను, ఇక్కడికి వచ్చాక చాలామంది ఒక 10 మంది వరకు కూడా ఫోన్ చేసి వేరే వేరే స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పలకరించారండి. కనిపించిన వారు ఏంటంటే విజయవాడకి చెందినవారట. ఎక్కువ ఎక్కడ తీసుకున్నారంటే ఆన్లైన్ హైదరాబాద్లో కొన్ని స్టోర్స్లో కొన్నా కూడా విజయవాడ వసుధకు వెళ్ళామండి, చాలా బాగున్నాయి కలెక్షన్, మాకు డిజైనర్ శారీస్ పట్లు చాలా బాగున్నాయి అన్నారు. మళ్ళీ ఏమైనా ఉంటే మాకు అందిస్తూ ఉండండి, మాకు ఒక ఐడియా ఉంటుంది కదా అన్నారు. నేను వెంటనే స్టోర్ వారికి చెప్పడం, వాళ్ళు మంచి మంచి శారీస్ మనకు అందించడం కూడా జరుగుతుంది. సో వసుధ నుంచి కొన్ని వీడియోలు అందించడానికి గల కారణం అదండి. నేను ఇండియాకి వచ్చిన తర్వాత తప్పకుండా నేను త్వరలోనే వచ్చేస్తున్నాను, ఇంక రోజుల్లోకి వచ్చేసాము. వచ్చిన తర్వాత తప్పకుండా నేను విజయవాడ ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తాను, చేసి మళ్ళీ కలెక్షన్, ఎందుకంటే అమెరికాలో ఉన్న మన సబ్స్క్రైబర్ల కోసం తప్పకుండా నేను విజిట్ చేస్తాను. ఈరోజు కలెక్షన్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి.
Hi hello, welcome to Vasudha bridal studio. ఈరోజు మనం చూడబోయే models latest light weight and పట్టు బ్రైడల్ శారీస్ చూద్దాం. ఈరోజు మనం విజయవాడలో ఉన్నామండి వసుధ బ్రైడల్ స్టూడియోలో. ఒకసారి శారీ కలెక్షన్ ఏంటో ఒకసారి మీకు చూపిస్తాను. ఇది లైట్ వెయిట్ ఆర్నీ పట్టు వస్తుంది. ఇది స్టార్టింగ్ మీకు 10K range నుంచి వస్తుంది ఆల్ ఓవర్ అంతా. ఇది కలర్ బేస్ అంటారండి. ఇది బుటీ ఆప్షన్లో వస్తుంది శారీ మొత్తం, విత్ కాంట్రాస్ట్ వస్తుంది కాంబినేషన్ అంతా. మీకు దీనిలో 1500 పడుతుంది. మీకు దీనిలో కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. ఇది నెక్స్ట్ కలర్. ఇది మీరు పేస్టల్ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటే మీకు లైట్ బ్లూయిష్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. చూడండి, ఇప్పుడు బుటీ స్టైల్ ఒక కాంబినేషన్ అయితే చెక్స్ కూడా ఇప్పుడు ప్రెజెంట్ లేటెస్ట్ కాంబినేషన్. మీకు ట్రెడిషనల్ లుక్, గ్రాండ్ కాంబినేషన్, మ్యారేజ్లో కూడా మీకు పెట్టుబడులకు కానీ సెకండ్ ఆప్షన్లో మన మ్యారేజ్ తీసుకోవాలన్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది కాంబినేషన్. శారీ ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం డిజైన్ అంతా. మీకు చూడండి బోర్డర్ కూడా ఇది ఎలిఫెంట్ వీవింగ్ వస్తుంది. మీరు కలంకారీ ఆప్షన్ కానీ ఇప్పుడు లేటెస్ట్గా అలా అనుకునే వాళ్ళు అయితే ఈ బోర్డర్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు ఇలా. ఇది బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇది చాలా ట్రెడిషనల్ కలర్. మీకు ఇది కూడా 10,500 పడుతుంది. ఇది ఆనియన్ పింక్ కాంబినేషన్. కాంబినేషన్ కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉందో. మీకు పర్పుల్ కదా, పర్పుల్ ఇప్పుడు ప్రెజెంట్ రన్నింగ్ కాంబినేషన్ శారీస్ అన్నిటిలో. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఆల్ ఓవర్ జరీ వస్తుంది మొత్తం. ఇది ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది కాంబినేషన్ మొత్తం. ఇప్పుడు ప్రెజెంట్ గ్యాప్ బోర్డర్ కూడా కాంబినేషన్ బాగా రన్నింగ్, ఆల్ ఓవర్ వస్తుంది చూడండి. జరీ వర్క్ కూడా అంత క్లాసీ వర్క్ ఉంది కాంబినేషన్ అంతా. బుటీ మిడిల్ వన్ కూడా లైన్స్ అనేది వస్తుంది శారీ మొత్తం.
మీకు ఈ పైన వచ్చేపాటికి మీడియం బోర్డర్ వస్తుంది. మీరు స్టెప్స్ పెట్టుకున్నా హ్యాంగ్ చేసుకున్నా కూడా చాలా హైలైట్గా ఉంటుంది sari. Full light weight, soft ఉంటుంది మెటీరియల్ మొత్తం. ఇది బ్లౌజ్. మీకు ప్రైస్ చెప్పే కదా, ఇది కూడా 10,500. ఇదిగోండి మీకు సెల్ఫ్ ఆప్షన్ చెప్పే కదా, శారీలో మొత్తం సెల్ఫ్గా కావాలి అనుకుంటే ఇలా మీకు ఇది బోర్డర్ కాంట్రాస్ట్ వస్తుంది, సారీ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది రామా గ్రీన్లో డార్క్ కలర్ చూడండి. హ్యాండ్స్కి కూడా మీకు డైరెక్ట్ బోర్డర్ అనేది వస్తుంది, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నా. ఈ ఫుల్ గ్రాండ్ కాంబినేషన్ మొత్తం ఆల్ ఓవర్ జరీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేపాటికి 15,000. ఇది దీంట్లో మీకు ప్రైస్ వాల్యూ పెరిగే కొద్దీ క్వాలిటీ బేస్ అనేది కూడా పెరుగుతుంది. ఈ కలర్ కూడా చూడండి, సెల్ఫ్లో డార్క్ బ్లూ షేడ్. మీకు బ్లూ ఆప్షన్లో తీసుకోవాలి, ఫేర్ అపియరెన్స్ కావాలంటే డార్క్ కలర్కి వెళ్ళాలి. కాంబినేషన్ కూడా ఫుల్ గ్రాండ్ లుక్ వస్తుంది. ఇదిగోండి మీకు బుట్టీలో కూడా చూడండి, రుద్రాక్ష స్టైల్, ఇలా మీకు లతలు, ఇలా పికాక్ స్టైల్ కూడా వస్తుంది. ఈ స్టార్ బుట్టి అంటారు. మీకు బార్డర్ కూడా చూడండి, ప్లెయిన్ అండ్ మీనాకారి వస్తుంది మొత్తం వర్క్ అంతా. పళ్ళు రిచ్ లుక్ వస్తుంది, గ్రాండ్ కాంబినేషన్ పళ్ళు. ఇది బ్లౌజ్ ప్లెయిన్. మనకి 9,100 దీని ప్రైస్ వచ్చేవాటి. దీనిలోనే నెక్స్ట్ కలర్ ఇది చూడండి, రాణి పింక్. మీకు ట్రెడిషనల్ కలర్ రాణి పింక్, డార్క్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, హైలైట్గా. జ్యువెలరీ కూడా మీరు ఎంత సింపుల్గా వేసుకున్నా శారీ అనేది అంత హైలైట్ వస్తుంది. మీకు బుట్టి కూడా సేమ్ వస్తుంది నా కలర్లో చూసినట్టే. ఇది గ్రాండ్ పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, మీకు టూ సైడ్స్ అనేది హ్యాండ్స్కి వస్తుంది. మీరు ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా మీరు సింపుల్ వర్క్ చేసుకుని హైలైట్గా ఉంటుంది. దీని ప్రైస్ కూడా 9,100 రూపీస్ చెప్పే కదా మీకు. ఇది చూడండి, ఇది కాంబినేషన్ వచ్చేపాటికి నెమలి కలర్, పికాక్ గ్రీన్, కలనేత కూడా ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది. మీకు జెరీ ఆప్షన్ కూడా మీకు ప్యూరిటీ అనేది క్లాసిక్ కాంబినేషన్ కనబడిద్ది, మరీ బ్రైట్కి కాకుండా. కలర్ ఆప్షన్ అనేది మీకు వీవింగ్లోనే చాలా క్లాసిక్ ఇచ్చాడు చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది 9,100 రూపీస్. మీకు శారీ అనే వాటికి డిజైనర్ యూజ్ చేసే వాళ్ళకి మీకు ఇలా ఇప్పుడు బొటిక్ స్టైల్లో కూడా ఇప్పుడు లేటెస్ట్ బార్డర్ స్టైల్ కానీ శారీ ఆల్ ఓవర్ వీవింగ్లో కూడా మీకు డిఫరెంట్గా ఇలా బొటీ కాకుండా ఇలా 3D style కానీ ఈ వీవింగ్లో అయితే ఇది ఒకటి చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది వితౌట్ బార్డర్తో వస్తుంది శారీ మొత్తం. ఇది సింపుల్ క్యారీ కూడా చేయటం కూడా చాలా లైట్ వెయిట్. ఇది చూడండి, పళ్ళు కూడా మీకు మొత్తం గ్రాండ్ ఆల్ ఓవర్ కాంబినేషన్తో ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ కలర్, మీకు తెలుసు కదా డిజైనర్ బ్లౌజ్ అనేది ఇంకా మీ ఆప్షన్ అది. శారీ మొత్తం ఇలా మంచి బేబీ పింక్ అండి. దీని ప్రైస్ వచ్చేపాటికి 11,500. ఇది మీకు కలర్ ఆప్షన్ అనేది ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ అనేది వస్తుంది దీనిలో, అందుకే ఇది డిజైనర్ శారీ అంటారు దీన్ని. ఇదిగోండి మంచి లైలాక్ కలర్. ఇప్పుడు లైలాక్ కలర్ కూడా బాగా రన్నింగ్ కదా. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. మీకు పళ్ళు ఏది వస్తే బ్లౌజ్ కూడా ప్లెయిన్ అది వస్తుంది. ఇంకా డిజైన్ ఆప్షన్ ఇంకా మీరు ఎంత గ్రాండ్గా చేసుకుంటే అంత హైలైట్ అయింది. ఇది చూడండి ఆల్ ఓవర్ డిజైన్ ఇది. ఇప్పుడు న్యూ లుక్ ఈ డిజైన్ అనేది మన మార్కెట్లో కూడా ఇది మనం ప్రెజెంట్ సెలెక్టివ్గా వీవింగ్ చేయించిన కాంబినేషన్ ఇది. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్లో పెడతాము, దానిలో ఒకసారి మీరు ఏ కలర్ ఆప్షన్ కానీ ఏం మోడల్ చూడాలన్నా మేము వాట్సాప్లో వెంటనే హాయ్ అని రిప్లై వస్తుంది. ఇది 11,500. ఇప్పుడు చూపించిన దాంట్లోనే మీకు కాంట్రాస్ట్ బార్డర్తో వస్తుంది కాంబినేషన్ అంతా. ఇది మంచి పీచ్ కలర్ అండి. మీకు ఆరెంజ్ షేడ్ కానీ ఇలా లైట్ కనకాంబరం కలర్ అలా యూజ్ చేసే వాళ్ళకి కూడా ఇది మంచి కలర్ ఆప్షన్. ఇది పెద్దవాళ్ళకి కూడా కలర్ చాలా బాగుంటుంది. ఇది ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది వీవింగ్ మొత్తం. కింద డిజైన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. మీకు వీవింగ్ కూడా కాన్సెప్ట్ బార్డర్లో తీసుకున్నది కూడా ఇప్పుడు లేటెస్ట్ అనేది ఇలా డిఫరెంట్గా తీసుకుంటున్నాం వీవింగ్ కూడా మేము. ఇది ప్రైస్ వాల్యూ 13,000 పడుతుంది. ఇది గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్. ఇది బ్లౌజ్. ఇదిగోండి మీకు క్రీమ్ కలర్లోనే బ్లాక్. మీకు బ్లాక్ అండ్ క్రీమ్ అనేది చాలా రేర్ వస్తుంది శారీ. కడితే మాత్రం ఈవినింగ్ అకేషన్స్ కానీ దేనికైనా పార్టీస్ కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. డిజైనర్ యూజ్ చేసే వాళ్ళు కూడా మీరు ఈ కాంబినేషన్ అనేది ఎక్కువ లైక్ చేసేటట్టయితే ఈ కాంబినేషన్ తీసుకోండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇది కాంబినేషన్ అంతా. శారీ మొత్తం ఫుల్ వీవింగ్. మీకు ఇది ప్యూర్ కంచిపట్టు అండి. మీకు ప్యూర్ కంచిపట్టులో లైట్ వెయిట్లో కూడా మీకు ఈ డిజైన్స్ వస్తున్నాయి. ఇది లేటెస్ట్ కాంబినేషన్. ఇది మొత్తం ఆల్ ఓవర్ కాపర్ జరీ వస్తుంది. ఇది 13,700. మీకు ఇలాంటి కలెక్షన్ కావాలంటే చెప్పా కదా, విజయవాడ వసుధ బ్రైడల్ స్టూడియో. మీకు దీని అడ్రస్ వచ్చేపాటికి MG road, hotel Murali Fortune మీకు ఆ రోడ్లో ఉంటుంది వసుధ బ్రైడల్. మీకు గూగుల్ మ్యాప్ కూడా సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ కరెక్ట్గా వస్తుంది. ఒకసారి ఈ మోడల్ చూడాలంటే కంపల్సరీ స్టోర్కి విజిట్ చేయండి. మీకు డిజిటల్ కాంబినేషన్లోనే ఇది వీవింగ్ అండి, మొత్తం వీవింగే, ఇది ప్రింట్ కాదు. ఆల్ ఓవర్ కంచిపట్టు మీద మీకు ఇలా ఫ్లోరల్ అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి మీకు కాపర్ జరీని ఈ కాన్సెప్ట్తో తీసుకొని లేటెస్ట్ ట్రెడిషనల్ బార్డర్లో కావాలి, డిజైనర్ కావాలనుకుంటే మీకు ఈ బార్డర్ చూడండి. మల్టీ వీవింగ్ థ్రెడ్ కూడా వచ్చింది మధ్యలో, మంచి బ్లూ కలర్. పళ్ళు కూడా ఫుల్ జకాట్తో వచ్చింది కాంబినేషన్ అంతా.
ఇది బ్లౌజ్. కాపర్ కూడా చూడండి, కాపర్ కూడా జరీ కూడా చాలా ట్రెడిషనల్, అందరికీ సెట్ అయ్యింది ఈ కలర్ అనేది. ఇది దీని ప్రైస్ వచ్చేపాటికి 8000 పడుతుంది. మీకు కలర్ ఆప్షన్ కూడా ఒక 2-3 కలర్స్ ఉంటాయి చెప్పే కదా. మీకు డిస్క్రిప్షన్ నెంబర్కి ఇస్తే మీకు ఫొటోస్ పిక్స్, మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మీకు డెలివరీ శారీస్ అనేది. ఇది నెక్స్ట్ కలర్. ఇది మీకు పళ్ళు చెప్పే కదా, ఫుల్ జకాట్తో వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా సేమ్ ప్రైస్ 8000 రూపీస్ ఇది శారీ కూడా. ఇదిగోండి, ఇది నెమల కలర్ చెప్పా కదా, ఇది చూడండి మంచి కాన్సెప్ట్తో వచ్చింది. ఇది వచ్చేపాటికి డాటెడ్ బుటీ అంటారు దీన్ని, కాంబినేషను. ఇది కలర్ వచ్చేపాటికి మీకు నేరేడు కలర్ అంటారు కదా, దాంట్లోనే కొద్దిగా డార్క్ కాంబినేషన్. ఇది బోర్డర్ చూడండి, ఇది హాఫ్ ఆఫ్ బోర్డర్ అంటారు. మీరు స్టెప్స్ పెట్టుకున్నప్పుడు కానీ శారీ ఫ్లీట్స్లో కూడా చాలా గ్రాండ్ కాంబినేషన్ ఉంటుంది. Saree full light weight saree all over, full saree weaving. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేపాటికి 13,700. మనం ఇందాక బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ చూసాం కదండి, దాంట్లో ఇది నెక్స్ట్ కలర్. ఇది మంచి నేరేడు కలర్ రంగు. మీకు చెప్పే కదా కాపర్ జరీ కూడా అనేది ఇప్పుడు ప్రెజెంట్ రన్నింగ్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. చిన్న వాళ్ళకి బెస్ట్ మోడల్ ఇది. ఎక్కువ బార్డర్ పెద్దది కావాలని అనుకుంటారు కదా, వాళ్ళకైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకొని చూడండి, చాలా లైట్ వెయిట్ ఇది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ శారీ. ఇది బ్లౌజ్. ఇది 13,700 ప్రైస్. ఇది చూడండి మంచి కలనేత, ఆరెంజ్ కలర్ మిక్స్, మీకు ఎల్లో కూడా మంచి బ్రైట్ ఎల్లో అనేది మిక్స్ వస్తుంది. కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇది బ్లాక్స్ అంటారు. ఇప్పుడు మీరు బుటీ కాదు, ఇప్పుడు లేటెస్ట్ కావాలంటే ఇలా కూడా ట్రై చేయండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ బార్డర్, డిజైన్ కూడా డిఫరెంట్ ఉండదు చూడండి. మధ్యలో మీకు అలా టెంపుల్ స్టైల్ లాగా ఇచ్చాడు బార్డర్ కూడా. ఇది డార్క్ కాంబినేషన్ పళ్ళు, this one blouse. దీని ప్రైస్ కూడా 13,500 పడుతుంది. సేమ్ కాంబినేషన్లోనే మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కూడా మీకు కాంట్రాస్ట్ కాంబినేషన్ కావాలి, ట్రెడిషనల్ బార్డర్ కావాలంటే ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. ఈ శారీ మీకు ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది చూడండి బ్లాక్స్ డిజైన్లో ఇచ్చాడు మీకు మొత్తం వీవింగ్ అంతా చాలా నీట్గా, అవుట్లుక్ కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేపాటికి మీడియం బోర్డర్. మీడియం బోర్డర్లోనే మీకు వీవింగ్ కూడా చాలా క్లారిటీ చూడండి ఎంత బాగుందో వీవింగ్ కూడా. దీని మధ్యలో మీకు డిజైనర్ ఇచ్చాడు కాంబినేషన్. మీరు లెహంగాస్ కూడా ఆప్షన్కి వెళ్ళాలంటే ఈ మెటీరియల్ కూడా వెళ్ళండి, చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. పళ్ళు అనేది చూడండి ఎంత గ్రాండ్ ఉందో, బ్రైట్ పళ్ళు.
బ్రైట్ పళ్ళు ఇచ్చాడు కదా, కలర్ ఆప్షన్ కూడా చాలా మంచిగా ఉంది, బేబీ పింక్ కలర్. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది టూ సైడ్ హ్యాండ్స్ ఇస్తాడు. మీకు స్మాల్ హ్యాండ్స్ కావాలంటే ఈ స్టిచ్చింగ్ చేయించుకోండి, డిజైనర్ కావాలంటే ఈ స్టిచ్ చేయించుకోండి. మీకు దీని ప్రైస్ వచ్చేపాటికి 12,000 పడుతుంది కాంబినేషన్. ఇదిగోండి నెక్స్ట్ కలర్ పికాక్ గ్రీన్. చూడండి ఈ కలర్ అనేది చాలామంది లైక్ చేస్తారు. ఇది కూడా ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేపాటికి మీకు డాలర్ బుట్టి వస్తుంది. డాలర్ బుట్టిలోనే మీకు ఇలా బ్లాక్లోనే ఒక పికాక్ ఇచ్చాడు చూడండి. ఇది కూడా చాలా ట్రెడిషనల్ లుక్. మీ దగ్గర ఫ్యాన్సీ జ్యువెలరీ ఉన్నా, గోల్డ్ ఉన్నా, డైమండ్ సెట్ ఉన్నా ఇది కూడా చాలా బాగుంటుంది ఈ ఆప్షన్ అనేది. ఇదిగోండి పళ్ళు అనేది గ్రాండ్ కాంబినేషన్. ఇది ఆనంద బ్లూ అంటారు కదా, కలర్ కూడా చాలా బాగుంటుంది. శారీలో చాలా తక్కువ ఉంటుంది మనకి కలర్ ఆప్షన్ అనేది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఇచ్చాడు, ఫుల్ క్లాస్ లుకింగ్. దీని ప్రైస్ వచ్చేపాటికి మీకు 12,000 పడుతుంది కాంబినేషన్. ఇదిగోండి నెక్స్ట్ కలర్, ఇది ఆరెంజ్ కలర్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో లుకింగ్, ఇది full grand looking orange colour. ఇది రాణి పింక్ అంటారు కదా, మనకి రాణి పింక్ అనేది మంచి బ్రైట్ కలర్. ఫోటోషూట్కి కానీ వీడియోస్లో కానీ మ్యారేజ్లో అకేషన్స్లో కూడా మంచిగా పడుతుంది కాంబినేషన్ మొత్తం. ఇదిగోండి గ్రాండ్ జకార్డ్తో వీవింగ్ ఇచ్చాడు చూడండి. పళ్ళులో కూడా మీకు ఇలా బ్లాక్ స్టైల్ వచ్చింది. ఇది blouse bright colour, full bright combination blouse ఇది. ఇది కూడా మనకి 12,000 పడుతుంది ఈ ప్రైస్ కూడా. ఇది చూడండి వీవింగ్ అనేది స్ట్రైప్ వస్తుంది. మీకు శారీలో స్ట్రైప్ కాంబినేషన్ కావాలంటే ఇది చూడండి. మనకి లైట్ వెయిట్ వర్క్ కానీ ఇప్పుడు కొద్దిగా ఆల్ ఓవర్ కాకుండా ఇలా సింపుల్గా శారీ డ్రైప్ చేసుకున్న వాళ్ళు కూడా ఇది వీవింగ్ చాలా బాగుంది. ఇది ఇంటర్లాక్ వీవింగ్ అంటారు. మీకు టూ సైడ్స్ ఒకేలాగా వస్తుంది వీవింగ్ కూడా. ఇది బోర్డర్ చూడండి, బోర్డర్ వచ్చేపాటికి మంచి పికాక్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ క్లోజ్ వర్క్ ఇది, జరీ వీవింగ్ కూడా. గ్రాండ్ పళ్ళు, కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ ఇచ్చాడు శారీ. ఇది బ్లౌజ్. మీకు దీని ప్రైస్ వచ్చేపాటికి ఏంటంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అలా అని చెప్పి మీకు జరీ కాంబినేషన్ గ్రామ్స్ కూడా ఎక్కువే వస్తుంది. ఇది వచ్చేపాటికి మీకు 19,995 ఇది. ఇదిగోండి దాంట్లోనే నెక్స్ట్ కలర్ మీకు వర్క్ చేంజ్ అవుద్ది. మీకు వన్ పీస్ శారీస్ కూడా ఉంటాయి దీంట్లో. మీకు వీవింగ్ కూడా చూడండి, ఇది మళ్ళీ డిఫరెంట్ ఇచ్చాడు. ఇది స్ట్రైట్ లైన్ వస్తుంది, మధ్యలో వచ్చేపాటికి ఇలా డాటెడ్ జరీ వస్తుంది ఆల్ ఓవర్ అంతా.
మీకు ఒక లైన్ జరీ వస్తుంది, ఒక లైన్ కలర్ బేస్ వస్తుంది కాంబినేషన్ అంతా. ఇది చూడండి కాంట్రాస్ట్ ఇచ్చాడు పళ్ళు కూడా గ్రాండ్ కాంబినేషన్. ఇది కంచిలోనే మీకు ట్రెడిషనల్ బార్డర్ ఉంది. ఇది కంచి బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది కాంబినేషన్. మధ్యలో పికాక్స్ ఇచ్చాడు గ్రాండ్గా. ఇది blouse, full grand combination, traditional green ఇది. ఇది 19,995 రూపీస్ ఇది. ఇదిగోండి మనకి బాటిల్ గ్రీన్ అనేపాటికి మనకి అందరికీ నచ్చే కాంబినేషన్ ఇది. బాటిల్ గ్రీన్లోనే మీకు ఫుల్ క్రాస్ లైన్ ఇచ్చాడు. ఇది మొత్తం మిడిల్ వన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇది ఆల్ ఓవర్ వస్తుంది వీవింగ్ అంతా. మీకు ఫ్లీట్స్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. కాంబినేషన్ కూడా మీకు చాలా comfort, full light weight combination ఇదంతా. టూ సైడ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో మీకు బోర్డర్ అనేది. ఇది ఎలిఫెంట్ వీవింగ్తో తీసుకున్న శారీ కాన్సెప్ట్ అంతా. కింద డార్క్ మెరూన్ కలర్ బోర్డర్, ఇది గ్రాండ్ పళ్ళు, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చిన పాటికి 16,995. చూడండి డార్క్, ఇది మెటల్ బ్లూ అంటారు. డార్క్ మీకు ఎలా ఉంటుందంటే కొద్ది షైన్ ఉంటుంది. ఈ బ్లూ అనేది చాలా రేర్గా వస్తుంది. మీకు పట్టు ఫీల్ అనేది ఈ కలర్లోనే తెలిసిద్ది. ఒకసారి చూడండి ఫినిషింగ్ కూడా ఎంత క్లాసీ వీవింగ్ ఇచ్చాడో. మొత్తం బ్లాక్స్ చిన్న చెక్స్లోనే మీకు బుట్టి చూడండి ఎంత క్లాస్ బుట్టి ఉందో. ఇది మెరూన్ కలర్. మీకు లాంగ్ బార్డర్ కావాలి మనకి, మీకు లాంగ్ బార్డర్లు ఇప్పుడు ప్రెసెంట్ అందరూ ఎక్కువ లాంగ్ బార్డర్ కడుతున్నారు కదా, చిన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మ్యారేజెస్లో కానీ మీకు పెద్దవాళ్ళకి కూడా సింగిల్ స్టెప్ పెడితే చాలా హైలైట్గా ఉంటుంది శారీ ఇది. ఇదిగోండి పైతానీ ఇచ్చాడు మీకు పళ్ళులో చూడండి, పైతానీ అనేది చాలా తక్కువ వస్తుంది, కానీ ఈ శారీకి పైతానీ ఇచ్చాడు కాంబినేషన్ అనేది. ఇదిగోండి మీకు మునియా, ఇది పళ్ళులో ఈ థ్రెడ్ వచ్చేవాడు కాంట్రాస్ట్ వీవింగ్తో ఇచ్చాడు చూడండి. మీకు ఇలా డిఫరెన్స్ కూడా చూపిస్తున్నా పళ్ళులో, ఒకసారి చూడండి. ప్యూర్ మెరూన్ కలర్ బ్లౌజ్ ఇది ప్లెయిన్. ఇది సేమ్ ప్రైస్ 16,995 రూపీస్. ఇది గ్యాప్ బార్డర్ వస్తుందండి. గ్యాప్ బార్డర్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో అనేది గ్యాప్ బార్డర్ కూడా బాగా రన్నింగ్. మా దగ్గర అయితే వీవింగ్ కూడా ఎక్కువ కలెక్షన్ ఉంది గ్యాప్ బార్డర్లో. ఇది బ్రైట్ కలర్ ఆరెంజ్ అండ్ మీకు ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అనుకోండి. ఇది కల్నేత వస్తుంది. ఇది మ్యాంగో బుట్టి. ఇది మీకు మ్యాంగో బుట్టి అనేది ఇప్పుడు అందరూ లైక్ చేస్తారు కదా, ఈ మ్యాంగో బుట్టి అనేది చాలా డిఫరెంట్ ఇచ్చాడు చూడండి. ఇది ఆల్ ఓవర్ పికాక్స్తో వస్తుంది, జరీ కాంబినేషన్, గ్యాప్ బార్డర్. దీని ప్రైస్ వచ్చేపాటికి 15,000 పడుతుంది కాంబినేషన్.
ఇవన్నీ సేమ్ కాంబినేషన్లోనే బాటిల్ గ్రీన్ కలర్. ఇది బుట్టి కూడా కొద్దిగా ఇలా డైమండ్ స్టైల్ ఇచ్చాడు కాంబినేషన్ అనేది. ఇది కూడా సేమ్ చెప్పా కదా, గ్యాప్ బార్డరు, మీకు బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. మీకు దీని ప్రైస్ వచ్చేపాటికి ఇది కూడా 15,000 పడుతుంది కాంబినేషన్. ఈ శారీ చూడండి, ఈ కలర్ అనేది చాలా రేర్ వస్తుంది కాంబినేషన్ అనేది. ఇది సపోటా కలర్ అంటారు కదా, దాంట్లోనే మంచి కలనేత కాంబినేషన్ చూడండి. కాన్సెప్ట్ తీసుకొని మీకు ఈ వీవింగ్ అనేది వచ్చింది. ఫుల్ కాంట్రాస్ట్ శారీ, చాలా క్లాసీ కాంబినేషన్. ఇది బ్లౌజ్, బిగ్ బార్డర్ వస్తుంది కాంబినేషన్. ఇది కూడా 15,000 పడుతుంది. ఇది చూడండి, మీకు అసలు ఫుల్ డిఫరెంట్ కాంబినేషన్ అసలు. ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ అనేది మీకు అసలు చాలా రేర్ దొరికిద్ది మనకి ఫొటోస్లో కూడా. మెయిన్ ఆప్షన్ ఇది, చాలా బాగుంటుంది ఫొటోస్లో కూడా. ఇది ఎలిఫెంట్ అండ్ పికాక్తో వస్తుంది మీకు డిజైనర్. ఇంకా బ్లౌజ్ అనేది మీరు వర్క్తో హైలైట్ చేయించుకుంటే ఈ సారీ చాలా గ్రాండ్, మంచి ఫుల్ గ్రాండ్ కాంబినేషన్ ఇది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ శారీ కూడా మీకు ఆల్ ఓవర్ చూడండి, డిజైన్ బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ 15,000, ఇది కూడా మీకు ఆప్షన్. ఈ కాంబినేషన్ చూడండి, ఇది డార్క్ కాంబినేషన్. ఇది వచ్చేపాటికి మీకు పర్పుల్ ఆనంద బ్లూ కలర్. ఇది ఆనంద బ్లూలోనే డార్క్ కలర్. ఇది రెండు కలనేత. ఇది చూడండి, మీకు బుట్టి కూడా మీకు ఆల్ ఓవర్ ఇలా చెప్పే కదా డాలర్ బుట్టి అనేది, దాంట్లో డిఫరెంట్. మధ్యలో కూడా చూడండి కాంట్రాస్ట్ థ్రెడ్డింగ్ వీవింగ్ వచ్చింది మొత్తం ఆల్ ఓవర్. ఇది కూడా పైతానీ వస్తుంది పళ్ళు. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. ఒకసారి దీని ప్రైస్ చూద్దాం మనం. ఇది 15,000 పడుతుంది. ఇంకా దీంట్లోనే మీకు ఆల్ ఓవర్ చెక్స్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా గ్రాండ్ కాంబినేషన్ ఇది. మీకు గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది మీకు మిడిల్ వన్ అంతా. ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ కూడా మీకు ఇలా కట్టుకోవాలి అనే ఆప్షన్ కూడా తీసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కాంబినేషన్ అనేది. గోల్డ్ వీవ్ మధ్యలో వచ్చేవాడు మ్యాంగో బూటీ ఇచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బిగ్ బార్డర్. ఒకసారి దీని ప్రైస్ కూడా చూద్దాం మనం. ఇది 17,000 పడుతుంది కాంబినేషన్. దీంట్లోనే నెక్స్ట్ కలర్, ఇది మీకు పర్పుల్ అండ్ మెజంతా పింక్ కలనేత వస్తుంది ఆల్ ఓవర్ అంతా. మీకు ఇందాక శారీ చూసాం కదా, దాంట్లోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. చెప్పే కదా మీకు పైతాని కట్టుకోవాలి అనుకుంటే అయితే పళ్ళులో కూడా ఇలా గ్రాండ్గా ఇచ్చాడు. ఇది కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది green colour, dark green. Sari full చెక్స్తో వస్తుంది కాంబినేషన్.
ఇది కూడా సేమ్ ప్రైస్ 17,000. మీకు దీని అడ్రస్ వచ్చేపాటికి Vijayawada hotel Murali fortune road అండి. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, ఇది కరెక్ట్ లొకేషన్ అనేది చూపిస్తుంది.
నాకు కూడా వసుధలో కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను విజయవాడ షూట్కి వెళ్ళినప్పుడు వసుధలో ఒక 10 వీడియోస్ వరకు చేశాను. ఏ చీర కా చీర అండి, ఎన్నెన్ని పక్కన పెడతాం, ఏ చీర కా చీర. మీరు నమ్మరు, ప్యూర్ రా మ్యాంగో గురించి నేను చేసినంత ప్రమోషన్ ఇంకెవరు చేసి ఉంటారు కదా. ఆల్మోస్ట్ చాలామంది ప్యూర్ రా మ్యాంగో ఎప్పుడైతే కలెక్షన్ చాలా బాగుందో సొంతంగా ఛానల్ పెట్టి సేల్ చేసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, నాకు రెగ్యులర్గా ఇచ్చిన వాళ్ళు. అంటే అంత బిజినెస్ అయిందండి అందరికీ కూడా. అంటే మనకి ఇవ్వడం కంటే కూడా ఇంకా కొనేవారు ఉంటారని, సరే ఎవరి ఆలోచన వాళ్ళది మనకు అనవసరం అనుకోండి. అయితే అసలు ప్యూర్ రా మ్యాంగో నేను చూసింది కలెక్షన్ అంతా కూడా బెస్ట్ క్వాలిటీ చూసింది విజయవాడ వసుధలోనే. నేను అక్కడే చూసి నేను అడిగాను ఆయన శేఖర్ గారిని, ఏంటండి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అసలు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉందంటే, ఇప్పుడు కాదు నేను చెప్పేది ఒక 8 months back. ఇది బెనారసీ పట్టు అండి, రా మ్యాంగో అని పేరు చెప్పలేదు ఆయన, పూర్తిగా బెనారసీ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, మేము రెగ్యులర్గా చేయించుకునే చోట చేయించుకుంటామని చెప్పారు. అసలు అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఆ చీరలు చూసిన తర్వాత వేరే వేరే చోట్ల వచ్చేటప్పటికి నేను ఇంకా రా మ్యాంగో రా మ్యాంగో అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసాను బాగా. అంటే అంత క్లిక్ అయిందండి శారీ రా మ్యాంగో. అయితే రా మ్యాంగోలో బ్యాడ్ ఏమవుతుందంటే 4 వెరైటీస్ వస్తున్నాయి. ప్యూర్కి వచ్చేటప్పటికి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, పట్టు చాలా తేడా ఉంటుంది. సరే ఇంకా విషయం పక్కన పెడితే ఇంకోసారి నేను తప్పకుండా వేరే ఎవరి స్టోర్స్ నుంచైనా నేను సఖీ కానీ లేదంటే లక్ష్మీ శారీస్ ఇట్లా అయినా 2-3 స్టోర్స్లో ఎక్కడ చూసుకుని మీకు అన్ని వెరైటీస్ కూడా తప్పకుండా చూపిస్తాను నేను. సరే ఇంకా విషయం పక్కన పెట్టేద్దాం. ఈరోజు వసుధ నుంచి చూపించిన కలెక్షన్ అంతా మీకు నచ్చితే మీరు వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.